గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సోదరులు నారా రామ్మూర్తి నాయుడు ఆకస్మిక మరణంపై శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు గూడూరు పట్టణం అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు శ్రీ కీర్తిశేషులు నారా రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి దువ్వూరు రవీంద్రారెడ్డి, పార్లమెంట్ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు తాతపూడి ఇస్రాయేల్ కుమార్, నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షులు ఎండి అబ్దుల్ రహీం, నాయకులు వేదనపర్తి జనార్దన్ రెడ్డి, పులిమి శివకుమార్, గాయం రమణయ్య, పేర్ల అమరయ్య నాయుడు, నారాయణ, వేముల సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మాన్యశ్రీ నారా జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారు నిన్నటి రోజున తుది శ్వాస తుది శ్వాస విడవడం తెలుగుదేశం పార్టీకి చాలా బాధాకరమైనటువంటి దినంగా మనం సంతాప దినంగా ప్రకటించుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తమ్ముడు చంద్రగిరి ఎమ్మెల్యేగా పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఆయన అన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఆ బాధ్యతలు ఇటు కుప్పం కానీ ఇటు చంద్రగిరి కానీ ఆయన చూసుకుంటూ ఎన్నో సేవలు అందించాడు. వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆదేశానుసారం, మా అధ్యక్షులు పులి శ్రీనివాస్ గారి సూచనల మేరకు పార్టీ కార్యాలయంలో మా జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి స్వయాన తమ్ముడైనటువంటి శ్రీ రామ్మూర్తి నాయుడు గారు అనారోగ్య కారణాల వల్ల నిన్న చనిపోవడం జరిగింది. రామ్మూర్తి నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఒక సీనియర్ నాయకుడిగా ఉంటూ తొంభై నాలుగు తొంభై తొమ్మిది సంవత్సరం కాలంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నటువంటి గొప్ప నాయకుడు. ఆయన అనారోగ్య కారణాలతో మృతి చెందడం పార్టీని చాలా కలిచివేసింది. ఆ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయనకి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ఆత్మశాంతిని వాళ్ళకి కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం నందు గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు శ్రీ పులిమి శ్రీనివాసులు గారి ఆధ్వర్యాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సోదరులు చంద్రగిరి నియోజకవర్గానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యలో శాసనసభ్యులుగా పనిచేసిన మాజీ శాసనసభ్యులు శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ నిన్నటి దినమున పన్నెండు గంటలకి ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ నా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిన్నటి దినాన మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడైనటువంటి శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం నిజంగా చాలా విచారకరం. ఆయన తెలుగుదేశం పార్టీలో చురుకుగా ఉన్న సమయంలో వాళ్ళ అన్నగారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన నియోజకవర్గంలో చంద్రగిరి, కుప్పం నియోజకవర్గాల్లో అన్నగారికి చేదోడు వాదోడుగా ఉంటూ తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు చంద్రగిరి ఎమ్మెల్యేగా కూడా గెలిచి సేవలు అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మరి తర్వాత ఆయన ఇతర అనారోగ్య కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉండి కుటుంబంతోనే ఇంటి వద్ద ఉండడం, నిన్న ఆయన తుది శ్వాస విడడం చాలా విచారకరం.
హ్మ్. ఇస్తాను, ఇంకెందుకు ఆగరు.
మరి ఆ ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆయన భార్య పిల్లలకు, అలాగే ఆయన రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులకు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రామ్మూర్తి నాయుడు గారి సేవలను మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.